ఏలూరు జిల్లా నూజివీడు నూజివీడు పట్టణంలో ఎంప్లాయీస్ కాలనీలో గురువారం రాత్రి ఏసీబీ రైడింగ్ తీవ్ర సంచలనం కలిగించింది సోషల్ వెల్ఫేర్ బాలికల కాలేజీ హాస్టల్ గార్డెన్ వార్డెన్ నాగమణి ముప్పై వేల రూపాయలు నగదు లంచం తీసుకుంటూ రెడ్ హ్యాండెడ్ గా పట్టుబడ్డారు హాస్టల్లో స్వీపర్ గా విధులు నిర్వర్తిస్తున్న జాన్స్ అనే ఉద్యోగి నుండి లంచం డిమాండ్ చేసిన వార్డెన్ ఏలూరు ఏసీబీని ఆశ్రయించినట్లు సుబ్బరాజు వెల్లడించారు బాలకృష్ణ కె శ్రీనివాస్ రాజమండ్రి సిఐ ఎన్వి వి భాస్కర్ రావు పాల్గొన్నారు ఈరోజు సాయంత్రం ఒక ట్రాప్ ప్లాన్ చేసాం దానికి సంబంధించి ఈరోజు సుమారు రాత్రి ఎనిమిది గంటలకి ఎంప్లాయీస్ కాలనీలో ఈ నాగమణి గారు అద్దెకుంటని ఇంట్లో ట్రాప్ కండక్ట్ చేయడం జరిగింది ఈ ట్రాప్ టైంలో ఈ నాగవాణి గారు ఆవిడ భర్త రామోజీరావు అతను ప్రైవేట్ ఎంప్లాయీ వీళ్ళిద్దరు కూడా ఈ ఫిర్యాది ఝాన్సీ దగ్గర ముప్పై వేల రూపాయలు లంచం సొమ్ము తీసుకోవడం జరిగింది కెమికల్ టెస్ట్ కూడా కండక్ట్ చేయడం జరిగింది దాంతో అంతా కూడా పాజిటివ్ రిజల్ట్ వచ్చింది దీనికి సంబంధించి ఫర్దర్గా మిగతా డీటెయిల్స్ అన్ని కూడా ఎంక్వైరీ చేస్తున్నాం ఎంక్వైరీ అనంతరం వాళ్ళని కోర్టు హాజరు పెట్టి నెక్స్ట్ చర్యలు తీసుకుంటాం సార్ ఇప్పుడు మీ దృష్టికి వచ్చిన విషయం ఈ ఝాన్సీ ఒక్క ఆవిడదైనా మిగిలిన వాళ్ళు కూడా ఏమన్నా కంప్లైంట్ ఇచ్చున్నారు సార్ ప్రజెంట్ ఇది ఈ హాస్టల్ సంబంధించి ఝాన్సీ అనే ఆవిడ మాత్రం కంప్లైంట్ ఇచ్చున్నారు ఈ ఆల్రెడీ ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ అయింది కాబట్టి ఫర్దర్గా ఇంకేదన్నా ఉంటే కనుక దాన్ని కూడా మనం ఫర్దర్గా ఎంక్వైరీ చేసి ముందుకెళ్తాం ఝాన్సీ అనే ఆవిడ న్యూజీ ఎంప్లాయీస్ కాలనీలో ఉండే సోషల్ వెల్ఫేర్ గర్ల్స్ కాలేజీ హాస్టల్లో అవుట్సోర్సింగ్ సర్వెంట్గా పనిచేస్తున్నారు ఆవిడ ఆవిడ గత ఐదు సంవత్సరాలుగా అక్కడ పనిచేస్తున్నారు చాలా పాటు జీతాలు రాలేదు రీసెంట్గా కొద్దిగా జీతాలు వచ్చినాయని చెప్పి తర్వాత ఈ పోస్ట్లో ఆవిడని కంటిన్యూ చేయడానికి ఆ హాస్టల్కి సంబంధించిన వార్డెన్ అంటే హాస్టల్ వెల్ఫేర్ ఆఫీసరు నాగమణి గారు గత మొన్న డిసెంబరు నుంచి ఆవిడకి ఉద్యోగాన్ని రావద్దు నువ్వు లక్ష రూపాయలు తీసుకొస్తేనే నువ్వు ఉద్యోగంలోకి రానిస్తానని చెప్పేసి ఆపేయడం జరిగింది దాని మీద ఆవిడ ఎంత డబ్బులు నేను ఇచ్చుకోలేను నా జీతాలు కూడా సరిగ్గా రావట్లేదని చెప్పేసి యాభై వేలు అని చెప్పేసి మళ్ళీ యాభై వేలు తగ్గించారు అప్పటికి ముప్పై వేలు ఇస్తానని చెప్పేసి ఇవి ఒప్పుకొని ఒప్పుకున్నారు తర్వాత ఆ డబ్బులు ఇష్టం లేక మన ఏలూరు ఏసీబీ ఆఫీస్కి అప్రోచ్ అవ్వడం జరిగింది